వెంటనే ఆరూరి రమేష్ ని తన వాహనంలోకి ఎక్కించుకుని హైదరాబాద్ బయలుదేరారు ఎర్రబెల్లి దయాకర్ రావు. కేసీఆర్, హరీష్ రావులతో కల్పించేందుకు బయలుదేరారు. ఈ పరిణామంతో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో ఉన్నారు ఆరూరి అనుచరులంతా. ఒక దశలో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడి నుంచి హైదరాబాద్ వెళుతుండగా పెంబర్తి దగ్గర ఆ వాహనాన్ని బీజేపీ కార్యకర్తలంతా అడ్డుకున్నారు. అక్కడ మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది.
మన కడుపులో కొడతాళ్ళు. మన పార్టీ నుండి మన పార్టీ నుండి.
జనగామ జిల్లాలో చోటు చేసుకున్న ఉద్రిక్త వాతావరణాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. జనగామ జిల్లా పెంబుర్తి దగ్గర దృశ్యాలవి. ఆరూరి రమేష్ ని తీసుకువెళ్తున్న వాహనాన్ని పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్న బీజేపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఆరూరిని వాహనం నుంచి లాక్కు వెళ్లడానికి బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తల మధ్య ఈ నేపథ్యంలోనే తోపులాట కూడా చోటు చేసుకుంది.